Hi, నేను ఇవాళ మీకు చెప్తున్న topic three common mistakes while brushing. So first thing, చాలా మంది బ్రషింగ్ టైం వచ్చేసరికి two minutes to twenty minutes అనేది చేస్తూ ఉంటారు. కొంతమంది ట్వంటీ సెకండ్స్ కూడా చేస్తూ ఉంటారు. అసలు బ్రషింగ్ అనేది ఎంతసేపు చేయాలి? మీరు ఎప్పుడైనా బ్రషింగ్ చేసే ముందు మన పళ్ళని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేయండి. పైన పళ్ళని వచ్చి టూ పార్ట్స్గా డివైడ్ చేయండి, కింద పళ్ళని వచ్చి టూ పార్ట్స్గా డివైడ్ చేయండి. సో దాన్ని ఫోర్ క్వాడ్రంట్స్గా డివైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఒక్కొక్క side thirty to forty five seconds అనేది బ్రష్ చేయాలి. సో బ్రషింగ్ చేసేటప్పుడు బయట సైడే కాదు, లోపల సైడ్ కూడా బ్రషింగ్ చేయాలి. సో మాక్సిమం బ్రషింగ్ టైం వచ్చేసరికి two to three minutes. And next thing, చాలా మంది బ్రష్ చేసేటప్పుడు పిడికిలతో బ్రష్ పట్టుకొని చాలా గట్టిగా బ్రషింగ్ అనేది చేస్తూ ఉంటారు. నేను గట్టిగా బ్రష్ చేస్తున్నా కదా అని చెప్పి నా పళ్ళు నీట్గా ఉంటాయి అనేది ఒక జస్ట్ అపోహ మాత్రమే. సో అలా గట్టిగా పిడికిలతో బ్రష్ పట్టుకొని బ్రషింగ్ చేయడం వల్ల పళ్ళు అరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్యూచర్లో సెన్సిటివిటీ అనేది కూడా వస్తూ ఉంటుంది. So always whenever you are brushing, hold your brush with your fingers. So ఫింగర్స్తో మనం బ్రష్ పట్టుకుంటే ఏమవుతుందంటే బ్రష్ మీద జనరేట్ అయ్యే ఫోర్స్ కూడా తక్కువ ఉంటుంది. సో పన్ను అరుగుదల అనేది కూడా తక్కువగా ఉంటుంది. Thank you.